Hi guys, welcome back to another food vlog. ఇప్పుడు మన వీడియో వచ్చేసి ఏంటో చెప్పుకొని చూద్దాం. అదే అండి, అందరికీ చికెన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. చాలామంది చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా బాగా ఇష్టపడేది ఏంటి? చికెన్. సో దాన్ని రొటీన్గా ఎప్పుడు చేసే chicken fry and chicken curries ఇలా కాకుండా ఈసారి మాత్రం పచ్చడి పెడదామని గట్టిగా ఫిక్స్ అయ్యి మార్కెట్ నుంచి అయితే చిన్న చిన్న పీసులు అయితే కొట్టించేసుకొని చికెన్ తీసుకొచ్చామన్నమాట. అందరూ చేసే విధంగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా అయితే ఈ చికెన్ పచ్చడిని ట్రై చేసాం. లాస్ట్ వరకు వీడియో మిస్ కాకుండా అయితే చూడండి, చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో దీనికోసం తెచ్చుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని చక్కగా కడిగేసుకొని దాంట్లోకి రుచికి సరిపడంత సాల్ట్ అండ్ పసుపు రెండు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం దాన్ని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇలా ముందుగా సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేయడం వల్ల ముక్క అయితే చాలా బాగుంటుందండి, టేస్టీగా. దీనికోసం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఆ కలుపుకున్నవన్నీ చక్కగా అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పీసెస్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా పీసెస్ ఎంత బాగున్నాయో. తెచ్చుకున్న చికెన్ మొత్తం ఇదే ప్రాసెస్లో అయితే చక్కగా ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటి కోసం మసాలా కావాలి కదా, మనం రొటీన్గా యూస్ చేసే మసాలా ఉంది కదా, అవే చక్కగా దోరగా వేయించేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటి కోసం అల్లం పేస్ట్ అండ్ మనం పట్టుకున్న మసాలాలు, నిమ్మరసం కూడా తీసుకోవాలన్నమాట. అలాగే పచ్చడికి సరిపడంత మెంతుపిండి అండ్ ఉప్పు, కారం ఇవే అండి. మనం నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, అందరికీ తెలిసే ఉంటుంది. సో వాటికి ఎంత క్వాంటిటీ అయితే పడుతుందో అంత క్వాంటిటీ అయితే మేము తీసుకున్నాం అనమాట. పచ్చడి డైరెక్ట్గా వేసేసి చేస్తారు కదా, దానికన్నా ఇలా నిల్వ పచ్చడి కాబట్టి పచ్చళ్ళన్నీ ఎలా పెడతారో అదే విధంగా చేసుకుంటే బాగుంటుంది. మిగిలిన ఆయిల్లో అల్లం పేస్ట్ని వేసుకొని చక్కగా అది దోరగా వేపుకోవాలి. అలా వేపుకోవడం వల్ల పచ్చితనం అనేది స్మెల్ రాకుండా పోతుంది, బాగుంటుంది. చూసారా, ఈ విధంగా అయితే పీసెస్లోకి మెంతుపిండి అండ్ మనం పట్టుకున్న మసాలాలు అవన్నీ చక్కగా ఎంతైతే సరిపోతుందో అలా కలుపుకోవాలి. మేమైతే వాటికి సరిపడినంత కలిపేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా పచ్చడి ట్రై చేయండి. నిల్వ పచ్చడి కాబట్టి నిల్వ పచ్చడిలాగే పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది.
సడన్గా ఏమన్నా కర్రీస్ లేకపోయినా నాన్ వెజ్ తినాలి అనిపించినా ఈ పచ్చడి వేసుకొని ఒక ముద్ద అలా పట్టేస్తే అసలు సూపర్ అనమాట. మామిడికాయ పచ్చడి ఏ విధంగా అయితే ఇష్టపడతామో ఇది అంతకు రెట్టింపు. ఎందుకంటే చికెన్ కదండి, చికెన్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. చూడండి కారం ఎంత సరిపడుతుందో, మాకైతే ఒక చిన్న కప్పుతో అయితే సరిపోయింది. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే ముక్కలకి మంచిగా పట్టిద్ది అనమాట. ఆ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా అయితే చికెన్ పచ్చడిని ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవచ్చు. మీరు చికెన్ పచ్చడిని మీ ఇంట్లో ఎలా పెట్టుకుంటారో కామెంట్లో అయితే చెప్పేయండి. తర్వాత ఆయిల్ అండి, ఆయిల్ ఒక చిన్న కప్పు వరకు వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్క చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. ఈ విధంగా నిల్వ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, బుడ్డోడైతే నాకు కావాలనుకుంటూ పచ్చడి దగ్గరకు వస్తున్నాడు. పిల్లల్ని మాత్రం దగ్గరకు అయితే రానివ్వకండి, మండిపోతుంది, కారం కదా. సో పచ్చడి చల్లారిపోయిన తర్వాత లెమన్ వాటర్ అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల చేదు అనేది అయితే రాకుండా ఉంటుంది. అండ్ పచ్చడి కూడా లెమన్ కదా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. లాస్ట్లో మాత్రమే లెమన్ వాటర్ని అయితే కలుపుకోండి. ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టండి, చాలా బాగా అయితే తింటారు, బాగుంటుంది కదా పచ్చడి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ మాత్రం చేయకుండా వెళ్ళిపోకండి. మా వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.